ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో విషాదం చోటు చేసుకుంది. కట్టలేరులో చేపల వేటకు వెళ్లి కండ్రిక గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. ఎర్రుపాలెం మండల పరిధిలోని మీనవోలు గ్రామ సమీపంలో ఘటన జరిగింది. గల్లంతైన వారిలో బుక్యా కోటి, బుక్యా సాయి, ధరావత్ రాజుగా గుర్తించారు. గల్లంతైన వారి కోసం కట్టలేరులో గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో విషాదం చోటు చేసుకుంది. కట్టలేరులో చేపల వేటకు వెళ్లి కండ్రిక గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. ఎర్రుపాలెం మండల పరిధిలోని మీనవోలు గ్రామ సమీపంలో ఘటన జరిగింది. గల్లంతైన వారిలో భుక్యా కోటి, భుక్యా సాయి, ధరావత్ రాజుగా గుర్తించారు. గల్లంతైన వారి కోసం కట్టలేరులో గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. Rajinikanth, over to you.
Sindhu, Khammam జిల్లా మధిర నియోజకవర్గం పరిధిలోని ఎర్రుపాలెం మండల పరిధిలో ఉన్న మీనవోలు గ్రామ సమీపంలో ఉన్న కట్టలేరు వాగు ప్రవాహం కొనసాగుతుంది కదా, ఆ దాంట్లో చేపలు పట్టేందుకు మధ్యాహ్నం పూట కండ్రిక గ్రామానికి సంబంధించిన మీనవోలు గ్రామానికి సమీపంలో ఉన్న ఆ కండ్రిక గ్రామం ఉంటుంది. ఆ కండ్రిక గ్రామానికి సంబంధించిన ముగ్గురు యువకులు ఆ గ్రామానికి సంబంధించి చేపల వేటకు వెళ్లారు. చేపల వేటకు వెళ్లే బదులు దాంతో పాటు ఆ సందర్భంలో చేపల చేపలు పట్టేందుకు తనకు సంబంధించిన వలలు కూడా తీసుకుని వెళ్లారు. వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం రెండు తర్వాత అక్కడే భోజనం చేశారట. ముగ్గురు యువకులు భూక్యా కోటి, భూక్యా సాయి, తర్వాత రాజాలు ముగ్గురు అక్కడే భోజనం చేసిన తర్వాత మరోసారి చేపల వేటకు లోతైన ప్రదేశంలో దిగటం, ఆ తర్వాత ప్రవాహం ఎక్కువ ఉండటంతో దాంట్లో గల్లంతైన పరిస్థితి కనపడుతుంది. ఆ చుట్టుపక్కల వ్యవసాయ పనులు, వ్యవసాయ భూముల్లో పనులు చేసే వాళ్ళంతా కూడా ఇది గమనించిన వాళ్ళంతా స్థానికంగా ఉన్న గ్రామస్తులకు సమాచారం అందించారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఎర్రుపాలెం మండలానికి సంబంధించి ఎర్రుపాలెం ఎంపీడీఓ ఎంఆర్ఓ ఉషా శారదాకును తర్వాత ఎస్ఐ రమేష్ సమాచారం అందించారు. సమాచారం అందించడంతో మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో గజ ఈతగాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళందరూ గుర్తించి ఆ ఈ కట్టలేరు వాగులో వాళ్ళని ఎతికించే పని కూడా చేస్తున్నారు.
Right, okay, right, thank you Rajinikanth.